ప్రేమలేని పెళ్లి పార్ట్ 64. ధరణి చేతిలో బాక్స్ రణధీర్ పెట్టి, ఇది ఓపెన్ చేసి అందులో ఎలా ఉందో అలా చెయ్యి, ఇదే నీ పనిష్మెంట్ అన్నాడు. ధరణి మనసులో ఇతనేమి చెయ్యలేక ఈ బాక్స్లో పాములు తేళ్లు కానీ పెట్టలేదు కదా, అది ఓపెన్ చేయగానే నన్ను కుడతాయేమో అనుకుంది. రణధీర్ ఆ పనిష్మెంట్ నువ్వు చక్కగా స్వీకరిస్తేనే, లేదంటే ఇంతకంటే దారుణమైన పనిష్మెంట్ ఇస్తా అని కోపంగా చెప్పి బయటికి వచ్చాడు. ధరణి భయం భయంగా బాక్స్ ఓపెన్ చేస్తుంది. ముందుగా అందులో ఒక ఫోటో చూసింది. ఆ ఫోటో చూసిన ధరణికి పై ప్రాణాలు పైనే పోయాయి. చేతిలో ఫోటో విసిరి కొట్టింది. ఇటువంటి పనిష్మెంట్లు కూడా ఉంటాయా అని అప్పటి వరకు పాపం మన పిచ్చి ధరణికి తెలియదు. రణధీర్ ఇచ్చే పనిష్మెంట్ అంటే కొట్టటం, తిట్టటం, కోపం చేయటం, వార్నింగ్ ఇవ్వటం ఇలాంటివి అనుకుంది. ఇప్పుడు ఆ బాక్స్లో ఫోటో చూస్తే రణధీర్ బాబులో ఉన్న రొమాంటిక్ యాంగిల్ పాపకు అర్థమవుతుంది. ధరణి అంటే ఇప్పుడు నేను ఇలా రెడీ అవ్వాలి, అవ్వకపోతే ఏం చేస్తాడు అని అనుకుంది. రణధీర్ అన్న ఇంకొక మాట గుర్తొచ్చింది. ఇంతకంటే దారుణంగా ఉంటుంది పనిష్మెంట్ అని అన్నాడుక, అది గుర్తొచ్చి ధరణి అయ్య బాబోయ్ అని గుండె మీద చెయ్యి వేసుకుని ఇంతకంటే దారుణం కంటే ఇదే నయంలే అని మళ్ళీ వంగి ఆ ఫోటో చేతిలోకి తీసుకుంది. ఆ ఫోటోలో పాపకి ఎటూ కొలిసినా కానీ 3 జానల క్లాత్ కూడా లేదు. ఆ బాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూసి ఈయన గారికి ఇదేం పిచ్చి అనుకుని, అయినా అబ్రాడ్లో చదివి వచ్చాడుగా, అక్కడ అందరినీ అలా చూసి నన్ను చీరలో చూడబుద్ధి కావటం లేదు ఏమో అనుకుంది. రణధీర్ బాబు బయట సోఫాలో కూర్చొని ధరణిని ఊహిస్తున్నాడు. అది చూడగానే ధరణి పరిస్థితి అతనికి అర్థమవుతుంది. మామూలుగా ఎప్పుడైనా అలా రెడీ అవ్వమంటే ముడుచుకుని పోతుంది, భయపడిపోతుంది. ధరణిని అలా చూడాలన్నది రణధీర్ బాబు కోరిక. అందుకే పనిష్మెంట్ కింద రొమాంటిక్ క్లాసులు నేర్పుతున్నాడు. ధరణి బాక్స్ లోపల చెయ్యి పెట్టి డ్రెస్ తీసింది. మొత్తం కలిపి ఒక పిరికెడు లేదు. బెడ్ మీద పరిచింది. అది అక్కీకి నైటీలా సరిపోతుంది, నాకెలా తెచ్చాడు దీన్ని అని ఆలోచిస్తుంది. అందులో ఇంకా ఆ ఫోటోలో ఉన్నట్టు రెడీ కావటానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. పాప కష్టంగా స్నానం చేసి టవల్తోనే బయటికి వచ్చింది. బాడీ మొత్తం బాడీ లోషన్ రాసింది. ఆ మేకప్లో ఈ అలవాటు లేని పాపకు అవి చూస్తుంటే వికారంగా ఉంది. కానీ బాబు పనిష్మెంట్ కదా, తప్పదు అనేసి మనసు గోల కూడా చేస్తుంటే లైట్గా మేకప్ వేసింది.
విన్నర్స్ వేసుకున్నాక ఆ చిట్టి ఫ్రాకు కష్టంగా వేసుకుంది. అద్దంలో చూసుకుంటే తన ఎద సంపద మొత్తం సగానికి బయటనే ఉన్నది. తొడల కింద ఏమీ లేక ఆ చిట్టి గౌను ఎంత గుంజినా కిందికి రావటం లేదు. ఆ వేసుకున్న మినీ ఫ్రాకు కూడా ఎక్కడికక్కడికి ఒత్తి పట్టేసినట్టు బాడీ మొత్తం కనపడుతుంటే వంపు సొంపులు అందంగా కనిపిస్తున్నాయి. అద్దంలో చూసుకున్న ధరణికి ఇది నేనేనా అని కొంచెం డౌట్ కూడా వచ్చింది. ఆమె రింగులు రింగుల జుట్టుని చక్కగా ఆ డ్రెస్కి తగినట్టు సెట్ చేసుకుంది. మొత్తం చూసుకున్నాక భగవంతుడా, ఇప్పుడు నేను ఇలా అతనికి కనిపిస్తే అని ధరణి అంటుంటే ధరణి మనసు ఏముంది, జాగారమే ఈరోజు అన్నది. ధరణి పెదవులు అప్పుడు చిరునవ్వు సంతరించుకున్నాయి. ధరణి మనసు, ఆ డ్రెస్లో నీవు సిగ్గుపడితే అసహ్యంగా ఉన్నావు. ఇటువంటి డ్రెస్ వేసుకున్నప్పుడు నువ్వు సిగ్గుపడకూడదు పాప. కళ్ళల్లో కైపు నింపుకొని అలా నీ మొగుడుపై మన్మథ బాణాలు వేస్తే ఆ డ్రెస్కి విలువ ఉంటుంది అని మనసు చెబితే చిచి నేనా అని అనుకుంది ధరణి. ధరణి మనసు, చిచి నేనా అంటున్నావు, నువ్వు సిగ్గుపడి ఒకసారి అద్దంలో చూసుకో, ఆ డ్రెస్లో ఎలా ఉంటావో అని అంటే ధరణి మనసు గట్టిగా చెప్తే అక్కడ రెండు విధాలుగా చూసుకుంది. నిజమే, సిగ్గుపడితే ఆ డ్రెస్ అందమే పోయింది, కళ్ళల్లో కైపుని నింపితే ఆ డ్రెస్సు విలువ పెరుగుతుంది అనిపించింది. భగవంతుడా, డ్రెస్తో కూడా ఇన్ని బాధలా, ఈయన గారికి ఇవేం టేస్ట్లో అనుకుంది. పాప బాబు ముందుకి అలా వెళ్ళలేక మొత్తం నైటీ కప్పేసింది. మెల్లిగా డోర్ తీసింది, బయటికి వెళ్ళింది. రణధీర్ బాబు ఊహాలోకంలో విహరిస్తుంటే ఎదురుగా పాప ఫుల్గా నైటీలో కనపడితే బీపీ మీటర్ సర్రమని పెరిగింది. రణధీర్ ధరణిని చేరి, ఏంటే నేనేం చెప్పాను, నువ్వేం చేశావు అన్నాడు. ధరణి చేతులు గిల్లుకుంటూ, అది మరీ చిన్నగా ఉందండి, ఆ డ్రెస్ మన అక్కీకి సరిపోతుంది అని ధరణి చెబుతుంటే రణధీర్, ఆహా నాకు తెలియక తెచ్చాను, ఎక్కువ చేస్తే స్విమ్మింగ్ డ్రెస్ నీకు వేపించి పబ్లిక్లో స్విమ్ చేపిస్తా, ఏమనుకుంటున్నావో అన్నాడు. ధరణి, అమ్మా వద్దు, అలా నేను బయటికి రాను అన్నది. రణధీర్, మరి మొగుడు దగ్గర అలా ఉండటానికి ఏం మాయరోగం, నేను చెప్పినట్టు చేయలేదనుకో నిన్ను తీసుకుని వెళ్ళి గోవా బీచ్లో పడేస్తా, నీ ఇష్టం అన్నాడు. ధరణి కోపంగా ఉన్న రణధీర్ని చూస్తూ, రండి పడుకుందాము అన్నది. రణధీర్, నీకు బాగా పొగరెక్కిందే, మొగుడు ఏదో సంబరపడుతున్నాడు, ఒకసారి వాడి కోరిక తీరిస్తే వచ్చిన నష్టం ఏముంది అని ఆలోచిస్తున్నావా, నీ ఇష్టానికి నువ్వు చేస్తున్నావుగా చేసుకో అని బరబరా వెళ్ళి బెడ్ మీద నిప్పులు కురిపిస్తూ వాలుగా పడుకున్నాడు.
ధరణి రూమ్లోకి వచ్చి రణధీర్ చూస్తుండగానే మెల్లిగా నైటీ తీసేస్తుంటే రణధీర్ ముఖంలో ఒక్కొక్క సెకండ్ ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ మారుతూ ధరణి మొత్తం నైటీ తీసే వరకు బాబులో ఉన్న కోపం మాయమైపోయింది. మొహంలో గ్లో మరింతగా ఎక్కువైనది. ఒక్క క్షణం ఫ్రిజ్ అయిపోయాడు. ధరణి ఆ డ్రెస్సులో అతను ఊహించిన దానికంటే అందంగా అతని కంటికి కనిపిస్తుంది. మోడ్రన్ డ్రెస్సులో ధరణిని చూడాలని అతని మనసు ఎన్నోసార్లు అనిపించింది. కానీ ఆమె అమాయకత్వం, ఆమె చేసే పనులకు అతను ఊహించుకున్న ధరణి దరిదాపుల్లోనే ఉండదు అనుకున్నాడు. కానీ అంతకు మించి ధరణి కనిపిస్తుంటే ఆ డ్రెస్లో ధరణి సిగ్గుపడకుండా ఉండటం కూడా ఆశ్చర్యంగా అనిపించింది. రణధీర్ ఆ డ్రెస్ వేసుకోగానే ముడుచుకుపోతుంది అనుకున్న వాడు ధరణి పాపని అలా చూస్తూ పిచ్చివాడు అయినాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ధరణి డోర్ క్లోజ్ చేసి దాని వెనక నుంచి ఆనుకొని ఒక చేయితో వెనుకకు బోల్టు పెడుతూ ఒక కాలు మడిచి చక్కని భంగిమలో కైపుగా రణధీర్ బాబుని చూసింది. అందుకే బాబు ఫ్రిజ్ అయిపోయాడు. ధరణి అందచందాలు చూసి ఆగలేకపోయాడు. బెడ్ మీద నుంచి అతను ఎలా దిగాడో తెలియదు, ధరణిని ఎలా చేరాడో కూడా తెలియదు. మినీ ఫ్రాక్లో డీప్లో నెక్కు ఫ్రంట్లో తన ఎదభాగం సగానికి కనపడుతుంటే ఆ విశాలమైన భాగంలో తన సంతకము లేకపోతే ఎలా అనేలా ఆమె పరువాలు అతనిని రమ్మంటూ కోరాయి. అంతటి విశాలమైన హృదయ భాగము చూసిన రణధీర్కి ముందుగా పెదవులు అక్కడికి చేరాయి. తరువాత నాలుకతో దాహం తీర్చుకున్నాక ధరణి పాపను చూశాడు. బాబు చేసిన మాయకు పాప ఎప్పుడో కోమాలోకి పోయింది. రణధీర్ ధరణిని ఇష్టంగా చేతుల్లోకి తీసుకున్నాడు. గిరగిరా తిప్పేశాడు. ఆనందంతో ముద్దుల వర్షం కురిపించేశాడు. పాపను ఉక్కిరి బిక్కిరి చేశాడు. భార్య కొత్తగా కొత్త కోణంలో కనబడుతుంటే భర్తకు ఉత్సాహం ఎక్కువైపోయింది. ధరణి పాప పనిష్మెంట్ అంటే ఏదైనా అనుమానిస్తాడో ఏమో అనుకున్న ఆమెకు భర్త నుండి అటువంటి స్వీట్ పనిష్మెంట్కి తాను ఉక్కిరిబిక్కిరి అవుతూ అతని ప్రేమను ఆస్వాదిస్తూ ఆమె ప్రేమను ఎక్కువగా చూపిస్తూ బాబు సరస సల్లాపాలకు సహకరించింది, సాయం కూడా చేసింది. ధరణి చేసిన సహాయానికి రణధీర్ ఉక్కిరిబిక్కిరి అయిపోతూ తన భార్యలో కొత్త కోణాన్ని చూస్తూ ఇద్దరు కూడా వింత పరిచయాలు చేసుకున్నారు. ఆ రోజు ఎందుకో వారి జీవితంలో మరపు రాని రోజుగా, మరచిపోలేని రోజుగా ఆ రాత్రి మిగిలింది. ధరణిలో కొత్త కోణాన్ని చూసిన రణధీర్ మనసు శాంతించింది. ముద్దపప్పు అనుకున్న దీని దగ్గర ఫారిన్ విస్కీ కంటే కైపెక్కించి మత్తెక్కిస్తుంది అనుకున్నాడు.
ధరణి అమాయకంగా ఉంటుంది, తెలివికల అమ్మాయి అని రణధీర్కి తెలుసు. కానీ అతని దగ్గరికి వచ్చినప్పుడు కాస్త భయంగానే ఉంటుంది. ఆ భయాన్ని కొంత కొంత దూరం చేస్తూ రణధీర్ బాబు స్వీట్ పనిష్మెంట్ ఇద్దామనుకుంటే ధరణి స్వీట్ గిఫ్ట్ ఇచ్చేవరకు బాబు దిల్ ఫుల్ ఖుషీ అయింది. ఎంత అందంగా ఉన్న రాత్రి కరగక మానదు కనుక కరిగిపోయినది. అక్కి పాప ఫుల్గా పడుకుంది కనుక సూర్యోదయానికి ముందే మేలుకుంటుంది. అక్కి పాప చేయవలసిన రాచకార్యాలు చాలా ఉంటాయి కదా మరి. అలా మేల్కొన్న అక్కి ఉయ్యాల నుంచి మెల్లిగా బెడ్పై చేరింది. ఆదమరచి నిద్రపోతున్న తల్లిదండ్రుల మధ్యలో దూరింది. ఇద్దరిని కొట్టి మరీ లేపింది. అక్కి చేస్తున్న పనులకు ఎంత మేల్కుందామన్నా తనువులు సహకరించటం లేదు. ఇద్దరు ఒకరికొకరు చూసుకుని నవ్వుకొని కష్టంగా లేచారు. రణధీర్ ఉక్రోషాన్ని పట్టలేక అక్కికి పాలు బంద్ చేపియవే అన్నాడు. ధరణి దాని ఫస్ట్ బర్త్డే అయిపోయాక మీరు చెప్పినట్టు చేస్తాను అన్నది. అక్కి బర్త్డే అనగానే రణధీర్కి ఏదో గుర్తొచ్చింది. హడావుడిగా లేచాడు. సిస్టమ్ ముందు కూర్చుని అన్నీ చెక్ చేస్తున్నాడు. రణధీర్ బర్త్డే కల్లా అక్కడ క్వార్టర్స్ కంప్లీట్ చేసి అక్కి బర్త్డే పెళ్ళిళ్ళు అక్కడే చేయాలని డిసైడ్ అయ్యాడు. అదంతా ముందే ప్లాన్ చేసుకున్నాడు. కానీ ధరణి పాప మాయలో కొంచెం మర్చిపోయాడు. టైం తక్కువగా కనపడుతుంది. వాళ్ళు హాస్పిటల్ కోసం ఆర్డర్ చేసిన వస్తువులు రాకపోవటం కూడా రణధీర్ని కొంత అసహనానికి గురి చేసింది. రణధీర్ వెంటనే హాస్పిటల్ మెటీరియల్ గురించి ఆర్డర్ పెట్టిన కంపెనీకి ఫోన్ చేస్తే అవతల నుంచి మీరు టెక్నాలజీ ఎక్కువ యూజ్ చేయాలి అన్నారు. అవి ఎలా వర్క్ అవుతాయో మేము కూడా ఇక్కడ నుంచి మీకు చూపించటం కష్టం, ఒకసారి మీరు కూడా వస్తే మేము మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాము అన్నారు. రణధీర్ అంటే ఇప్పుడు నేను విదేశాలకు వెళ్ళాలి. రణధీర్ వెంటనే తల పట్టుకున్నాడు. ఇప్పుడు ధరణిని వదిలి వెళ్ళటం, అటు క్వార్టర్స్ కంప్లీట్ అయ్యే టైం, ఇటు కంపెనీలన్నీ ఎలా రన్ అవ్వాలి, విదేశాలకు వెళ్ళాలి అంటే తనతో ఇంకొకరు కావాలి. తనతో ఇంకొకరు అంటే ధరణి పాపని తీసుకుని వెళ్ళటం కాదు. పాపతో వెళ్ళాలి అంటే హనీమూన్కి వెళ్ళాలి. పని మీద తీసుకుని వెళ్ళడు. అక్కడ చాలా పని ఉంటుంది. తను ఆర్డర్ పెట్టినవి ఎలా వర్క్ చేస్తున్నాయి అన్నీ తను చూసుకోవాలి. దాని గురించి టకాటకా చెప్తుంటే నోట్ చేసుకునే పర్సన్స్ కావాలి. రణధీర్ కాస్త మైండ్ పనిచేయక బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ధరణి ఇంత పొద్దున్నే సిస్టమ్ ముందు ఎందుకు కూర్చున్నాడో తెలియక తన పని తాను చేసుకుంటుంది. రణధీర్ బయటికి రాగానే ధరణి రణధీర్ చెంపపై చిరుముద్దు ఇచ్చి చేతిలో కాఫీ పెట్టి అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. బాబు ఏదో ఆలోచిస్తా ధరణి పెట్టిన ముద్దుకి చిరునవ్వులు చిందిస్తూ ఆలోచించాల్సింది మొత్తం మర్చిపోయి కాఫీని ఆస్వాదిస్తూ కమ్మగా తాగుతున్నాడు. రణధీర్ మనసులో ఇది ఎదురుగా ఉన్నా నాకు మైండ్ పనిచేయదు, లేకపోయినా పనిచేయదు, హతవిధి అనుకున్నాడు.
ఇద్దరు ఆఫీస్కి చేరారు. రణధీర్ తన పనులు వేగవంతం చెయ్యాలి అనుకుని భరత్ని పిలిచాడు. రణధీర్ భరత్తో అన్ని విషయాలు చెప్పాక భరత్, మనం విదేశాలకు వెళ్ళక తప్పదు బావా అన్నాడు. రణధీర్, శివని రెడీ చెయ్యి మరి తప్పదు అంటున్నావుగా, వెళ్ళి వస్తాను అన్నాడు. భరత్, వాడు మీతో వచ్చే పరిస్థితిలో లేడు, వాడికి ఇక్కడ పనులు పురమాయించి నేనే వస్తాను అన్నాడు. రణధీర్, నువ్వు లేకుండా మీ అక్క ఒకతి మేనేజ్ చేయగలిగిద్దా అన్నాడు. భరత్, కష్టమే కానీ తప్పదు, మనం అనుకున్న టైంలో అన్నీ కావాలి అంటే కొన్ని కష్టాలు తప్పవు బావా అన్నాడు. రణధీర్, 10 రోజులు ధరణిని వదిలి ఉండాలంటే ప్రాణం కొట్టుకుంటుంది, కానీ వెళ్ళక తప్పదు. రణధీర్, సరే అరేంజ్ చెయ్యి, ఈ నైట్కి వెళ్ళిపోదాం అన్నాడు. భరత్ సరే అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రణధీర్ ధరణికి ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఆమెను వదిలి ఉండలేడు, తీసుకుని వెళ్ళలేడు. రణధీర్ ధరణిని తన క్యాబిన్కి పిలిచి తను వెళ్ళవలసిన ప్రోగ్రాం చెప్పాడు. ధరణి ముఖం ఒక్కసారిగా వాలిపోయింది. 10 రోజులు తను లేకుండా అనుకుంది. బిక్కమొహంతో ఉన్న ధరణిని చూస్తే రణధీర్కి బాధగా అనిపించింది. ఓదార్చిన కొద్దీ ఇంకా ఎక్కువ బాధపడుతుంది అని రణధీర్, అన్ని రంగాలలో అకిరా గ్రూప్స్ని ముందుకు తీసుకుని పోతానని తమరు ఏదో పెద్ద మీటింగ్ పెట్టించారు, మరిచారా అన్నాడు. ధరణి, అప్పుడు నా ప్రపంచం వేరు అన్నది. రణధీర్, అప్పుడెక్కడ ఉన్నారేంటి అన్నాడు. అప్పుడున్న ప్రపంచంలో మీరు లేరు కదా, అందుకే ఎక్కువ బిజీ అవ్వాలని చూశాను. రణధీర్ నవ్వుతూ, ఇప్పుడు నీ ప్రపంచంలో ఉన్నాను కదా, అన్నీ వదిలేద్దామా అన్నాడు. ధరణి వదిలేద్దాం అని అన్నది. రణధీర్ ధరణి దగ్గరికి వచ్చి, పిచ్చిదానా, నేనొక్కడనే ఉంటే చాలా నీ ప్రపంచంలో అన్నాడు. ధరణి చాలండి అన్నది. రణధీర్కి అసలే ధరణిని వదలలేక ప్రాణం లోపల కొట్టుకుంటుంటే తన మాటలు వింటుంటే అసలు నిజంగానే అన్నీ వదిలేయాలి అనిపించింది. రణధీర్ ధరణి ముఖంను చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, పిచ్చిదాన, నేను లేకపోతే నువ్వు ఎంతమందికి సహాయం చేద్దామనుకున్నావో అంతమందికి నేను సహాయం చేస్తేనే కదా మన జీవితం ఇంకా చక్కగా ఉంటుంది. తాత్కాలికంగా 10 రోజుల ఎడబాటుని భరించలేకపోతున్నావా? అప్పుడు నువ్వున్న పరిస్థితి అన్నాడు. ధరణి రణధీర్ ముఖంలోకి చూసి రణధీర్ని కౌగిలించుకుని, ఏదో మీపై ఉన్న పిచ్చి ప్రేమతో అన్నాను, కానీ మన వల్ల చాలామందికి సహాయం అందుతుంది, అందాలి. అది మీకు ఇష్టంగా మీరు చేతిలోకి తీసుకున్నారు. ఇక నాకు అంతకంటే భాగ్యమేముంది? మీరు వెళ్ళండి, నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను అన్నది. రణధీర్ సరే అని అన్నాడు. ఆఫీస్ టైం అయిపోయాక ఇద్దరు రణధీర్ తల్లిదండ్రుల ఇంటికి చేరారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.